అందరికీ నమస్కారం. తెలుగు ఉంటే ఏదైనా చేయొచ్చు అనేటానికి ఇది ఉదాహరణ అనమాట. ఇది తమిళనాడు బండి. ఇప్పుడు ఇక్కడ పైన టైర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ టైర్లన్నీ అక్కడి నుంచి వేసుకొని వచ్చారు అనమాట. సెకండ్ హ్యాండ్ అంటే ఖరాబ్ అయినవి ఉంటాయి కదా, వీటిని అతను కలెక్ట్ చేసేదంట అక్కడ తమిళనాడులో షాపులలో కాడికి పోయి కలెక్ట్ చేసుకొని ఇక్కడ ఇప్పుడు మన తమిళనాడు నుంచి వచ్చింది. ఇక్కడ మన పటాన్ చెరువు అనమాట. పటాన్ చెరువులో ఇక్కడ రుద్రారం దగ్గర ఈ కంపెనీ ఉంది. ఇది అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసారనమాట. ఈ కొన్ని రీబటన్ కింద వాడతారంట, కొన్ని ఏమో బాగా ఖరాబ్ అయినాయి మళ్ళీ రీసైక్లింగ్ చేసి మళ్ళీ టైర్లు తయారు చేస్తారంట. అతను మంచి ప్రాఫిట్ సా సాధిస్తారంట. అంటే నేను కూడా నాకు తెలియదు, నేను ఆ డ్రైవర్ని అడిగిన అనమాట. డ్రైవర్ అడిగితే చెప్పిండు మొత్తం డీటెయిల్స్ ఏందనేది. వీళ్ళు వచ్చేసి నెలకు ఒక రెండు లోన్ల పైనే తీసుకొస్తారంట ఇసొంటి. మంచి ఆదాయం అంట. అంటే కొంచెం కష్టపడాలి, కష్టపడితే మంచి ఆదాయం ఉంటుందంట. ఇది పరిస్థితి. ఏంటంటే ఏదైనా బిజినెస్ చేసేటప్పుడు ఏం నామోచి పడాల్సిన అవసరం లేదు, ఎవడేదో అనుకుంటాడని. తను చూడండి ఎక్కడ తమిళనాడు ఎక్కడి తెలంగాణకు ఇక్కడికి పంపించి ఇక్కడ బిజినెస్ చేస్తుండు. అది ఏదైనా తలుసుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఎవరి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు అవసరమైతే ఇటువంటి బిజినెస్ కూడా చేసుకోండి, చాలా చాలా లాభం ఉందంట. అంటే ఏదో ఎవరికో ఉపయోగ ఒకరికన్నా ఉపయోగపడుతుంది ఈ టైర్లు బిజినెస్ చేసేటోళ్ళకన్నా ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. కావున వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.